కేంద్రంలో మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు సవరణ చట్టం మైనార్టీ వర్గాలకు తీరని అన్యాయమని సిపిఐ జాతీయ సమితి సభ్యులు పల్లా వెంకట్రెడ్డి అన్నారు. వెంటనే వక్ఫ్ సవరణ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
సిపిఐ నల్గొండ జిల్లా సమితి కౌన్సిల్ సమావేశం శుక్రవారం స్థానిక మగ్దుం భవనంలో జరిగింది. ఈ సమావేశానికి పల్లా వెంకట్రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ వక్ఫ్ బోర్డు సవరణ చట్టానికి వ్యతిరేకంగా రాష్ట్రంలో ఉన్న ప్రజాస్వామ్యవాదులు, మేధావులు, ఉద్యమకారులు, అన్ని వర్గాల ప్రజలు కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరిని పోరాటాల ద్వారా ఎండగట్టాలని పిలుపునిచ్చారు. మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి సంపన్న వర్గాలకు దేశ సంపదను కట్టబెట్టడం కాకుండా వారికి అనుకూలమైన చట్టాలను తీసుకువచ్చి పేద ప్రజలపై ధరలు, పన్నుల భారం మోపుతుందని ఆరోపించారు. రాష్ట్రంలో ఒకవైపు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఐదు వందల రూపాయల గ్యాస్పై రాయితీ ఇస్తుంటే కేంద్ర ప్రభుత్వం యాభై రూపాయలు గ్యాస్ ధర పెంచడం సిగ్గుచేటు అని అన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో భూ సమస్యల పరిష్కారం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ధరణిని ఎత్తివేసి భూభారతి తీసుకురావడం జరుగుతుందని, ఈ భూభారతి ద్వారానైనా కొన్ని ఏళ్ల నుండి ప్రజలు ఎదుర్కొంటున్న భూ సమస్యలు పరిష్కారం చేసేందుకు కృషి చేయాలని కోరారు. ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం మాట్లాడుతూ వాతావరణ మార్పుల వల్ల వడగాలులతో కురుస్తున్న అకాల వర్షాల వలన ఆరుగాలాలు రైతులు కష్టపడి పండించిన పంటలు పూర్తిగా దెబ్బతినిపోయాయని, వెంటనే సర్వే చేసి నష్టపరిహారం అందించేందుకు చర్యలు చేపట్టాలని ప్రభుత్వ అధికారులకు సూచించారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలకు వచ్చిన వరిధాన్యం కొనుగోలు వేగవంతం చేయాలన్నారు. సిపిఐ గ్రామశాఖ, మండల సమితి మహాసభలు మే, జూన్ మాసంలో జిల్లా వ్యాప్తంగా ఉత్సాహపూరితంగా నిర్వహించాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు బొడ్డుపల్లి వెంకట్రమణ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పల్లా నరసింహారెడ్డి, సీనియర్ నాయకులు మల్లెపల్లి ఆదిరెడ్డి, ప్రజానాట్యమండలి రాష్ట్ర కార్యదర్శి పల్లె నరసింహ, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శులు పల్లా దేవేందర్ రెడ్డి, లొడంగి శ్రవణ్ కుమార్, జిల్లా కార్యవర్గ సభ్యులు పబ్బు వీరాస్వామి, అంజయ్యచారి, బులుగూరి నరసింహ, వెంకటేశ్వర్లు, నలపరాజు రామలింగయ్య తదితరులు పాల్గొన్నారు.
అకాల వర్షాలు, వడగండ్లు పడి రైతాంగం తీవ్ర ఇబ్బందులకు గురవుతూ ఉంది. మరి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మరి క్షేత్రస్థాయిలో నష్టపోయిన రైతాంగానికి నష్టపరిహారం చెల్లించే విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలి. అదేవిధంగా ఇవాళ ధాన్యం కొనుగోలు కేంద్రాలు మరి దాదాపు అనేక కేంద్రాలు ప్రారంభం జరిగినాయి. కానీ ఎక్కడ కూడా నత్తనడక సాగుతూ ఉన్నాయి. మరి చాలామంది రైతులు ప్రతిరోజు కూడా ఈ వర్షాలకు మరి అవేంటివి మనం ముఖ్యంగా కప్పుకో కప్పటానికి కూడా ఆ కా అవి కార్పెట్లు లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. అందువల్ల కొద్దిగా స్పీడ్గా రైతులు తెచ్చిన ధాన్యాన్ని కూడా పూర్తిగా కొనుగోలు జరగాలని ఈ సందర్భంగా సిపిఐ పార్టీగా మరి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా సిపిఐ నల్గొండ జిల్లా రాబోయే రోజుల్లో మరి ముఖ్యంగా ఈ మా పా పార్టీ రాష్ట్ర మహాసభలు, ఆల్ ఇండియా మహాసభలు జరగబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఆల్ ఇండియా మహాసభ చండీగఢ్లో జరగబోతూ ఉంది. అంతకు తర్వాత దానికంటే ముందు రాష్ట్ర మహాసభ జరగబోతూ ఉంది. మరి ఈ లోపల నల్గొండ జిల్లాలో ఉన్న శాఖ మహాసభలు, మండల మహాసభలు జరుపుకొని ఈ నల్గొండ జిల్లాలో మరి బలోపేతం కావటానికి, అదేవిధంగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున పార్టీ నిర్మాణం దిశ కొనసాగుతూ ఉంది.
ఇప్పుడు ప్రధానంగా ఈ వక్ఫ్ చట్ట సవరణ అంటే వాళ్ళకు ఉన్న ఆస్తులను కాజేయడానికి కుట్రలో భాగంగానే ఈ చట్ట సవరణ పేరుతో ముందుకు వస్తూ ఉన్నారు. దాన్ని సిపిఐ పూర్తిగా వ్యతిరేకించి కోర్టులో సిపిఐ తరఫున మా సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి రాజా గారు కేసు కూడా వేశాడు. దాన్ని సవరించడానికి వీలేదు, వాళ్ళ ఆస్తులు వాళ్ళకే చెందాలి, ప్రభుత్వ అజమాయిషీ ఉండడానికి వీల్లేదనే పద్ధతుల్లో కోర్టుకు వెళ్ళడం అనేక మంది మా సిపిఐతో పాటు అనేక మంది ఈ కోర్టులో అందులో కేసులు వేసినారు. దీన్ని ప్ర తక్షణం కేంద్ర ప్రభుత్వం దాన్ని విరమించుకునేటట్టు విరమించుకోవాల్సిన సిపిఐ డిమాండ్ చేస్తూ ఉంది.